ఈ కార్తీక మాసంలో దీపారాధన చేయటము, దీపదానం చేయటము అత్యంత విశేషం అన్నమాట. ఇంకొక ప్రాణికి నువ్వు కూడా మోక్షాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నావు. నువ్వు పెట్టిన దీపానికి ఆకర్షింపబడి ఏ జీవైతే అక్కడికి వచ్చి ప్రాణాలు వదిలేస్తుందో ఆ జీవికి నువ్వు మోక్షాన్ని ప్రసాదిస్తున్నావు. మనుషులంటే ఏవో పుణ్యకార్యాలు అవన్నీ చేసుకుంటున్నావు, కానీ మరి ఈ జంతువులో, ఈ వృక్షాలో వీటికి నువ్వు వెలిగించిన దీపం ఎక్కడ వరకు అయితే పడుతుందో ఆ ప్రాణులన్నింటికీ మోక్షాన్ని ఇచ్చే అవకాశాన్ని నువ్వు ఇస్తున్నావు అనమాట. అది నీ అదృష్టం. అయితే దీపదానం ఒక శివాలయంలోనే చెయ్యాలా అని చెప్పి అడుగుతున్నారు. ఒక శివాలయంలోనే కాదండి, మీకు చుట్టుపక్కల ఏ దేవాలయాలున్నా ఆ దేవాలయాల్లో దీపదానము చేయొచ్చు, దీపారాధన చేయొచ్చు. అయితే దీపదానం ఎలా చెయ్యాలి అని అడుగుతున్నారు. దీపదానం ఎలా చెయ్యాలి అనేది మీరు ఎవరికైతే దీపాన్ని దానంగా ఇస్తారో వాళ్లే చెప్తారు, వాళ్లే సంకల్పము మంత్రం అన్ని చెప్పేస్తారు. మీరు ఏమీ చేయక్కర్లేదు. దీపదానం చేసేటప్పుడు మాత్రము మీ స్థితి స్తోమతను బట్టి ఖచ్చితంగా దక్షిణని మాత్రం సమర్పణ చేసే తీరాలి. మీకు స్తోమత ఉన్నంత మీరు దక్షిణని సమర్పణ చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎంత ఇచ్చామో ప్రకృతికి గాని, సద్బ్రాహ్మణులకి గాని, ఆకలి వేసిన వాళ్ళకి గాని, అవసరం ఉన్న వాళ్ళకి గాని మీరు ఏదైతే ఇచ్చారో అంతకి కొన్ని రెట్లు వెనక్కి తిరిగి వస్తుంది. ముఖ్యంగా సద్బ్రాహ్మణులకి, వేద పండితులను పోషించడానికి, వేదాన్ని సంరక్షించడం కోసం మీరు ఎంతైతే చేస్తారో అంతకి కొన్ని రెట్లు మీ వెనక్కి వచ్చి మీ జీవితాలనే కాకుండా మీ తరతరాల్ని కాపాడుతుంది.